బ్రో నమస్తే. ఈ పీపీపీ విధానం ద్వారా మెడికల్ కాలేజ్ని ప్రైవేటీకరణ చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి కోటి సంతకాలు సేకరిస్తున్నామని చెప్పి గవర్నర్ కలుస్తామన్నారు. కానీ ప్రజల ఆదరణ బేపచ్చంగా వచ్చింది మాకు, కోటి ఎల్లా పోయి కోటి 30 లక్షలు వచ్చిన సంతకాలు అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. బ్రో దాని గురించి ఏం చెప్తారు మరి?
అంటే ఒకటి ఏంటంటే బోగస్ సంతకాలు పెట్టించి, ఇక్కడ ఇంకోటి కూడా మనం గమనించాల్సింది ఏంటంటే ఈ మెడికల్ కాలేజీల వల్ల రాబోయే కాలంలో అభివృద్ధి మరింత వేగవంతమై అక్కడ మెడికల్ కాలేజ్ చుట్టూ చిరు వ్యాపారస్తులు ఏర్పడటం వల్ల రెవెన్యూ జనరేషనే కాకుండా కాలేజీలో కూడా మెడికల్ సీట్లు పెరిగినటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇంకోటి కూడా గమనించాల్సింది ఏంటంటే అసలు ఈ మెడికల్ కాలేజీల్లో సీట్లు అమ్ముకోవచ్చు అని పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారే. అది ఆయన చెప్పడు, ఎందుకంటే ఆయన చెప్తే ప్రజలు ఆయన తంతారు కాబట్టి. కాబట్టి నిజంగా 1,30,00,000 సంతకాలు పెట్టించుంటే వాళ్ళందరికీ కూడా వెళ్ళి చెప్పమానండి, ఏమయ్యా నేను మెడికల్ కాలేజీలన్నింటిలో కూడా సీట్లు ప్రైవేట్ పరం చేయడానికి డబ్బులు ఉన్న వాళ్ళు కట్టి చదువుకోవడానికి అనుగుణంగా నేను ఒక జీవో ఇచ్చానని నేను చెప్పే ధైర్యం ఉందా అని కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా పేద విద్యార్థులకు మేలు చేయాలి. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైద్య విద్యార్థులకు సంబంధించినటువంటి సీట్లు పెరగాలి, తద్వారా వైద్యులు పెరగాలి, రాష్ట్రంలో వైద్య ప్రమాణాలు పెరగాలని ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉంటే దాన్ని కూడా మరి తప్పుదారులు పట్టించే పరిస్థితుల్లో వైసీపీ పనిచేయడం అనేది నిజంగా బాధాకరం. ఈరోజు ప్రతి ఊర్లో ఏదైనా అభివృద్ధి తెలుగుదేశం పార్టీ కూటమో చేస్తూ ఉంది అంటే రాబందుల్లా వాలిపోవటం, అక్కడ అభివృద్ధికి విధ్వంసం కలిగించేటటువంటి ధర్నాలు కార్యక్రమాలు చేయటం, ఈ రాష్ట్రానికి ఎవరైనా విదేశీ పెట్టుబడిదారులు వస్తూ ఉన్నారంటే దొంగచాటుగా వాళ్ళకి మెయిల్స్ పెట్టించడం, ఈ రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేదని, లేదంటే అభివృద్ధి చేస్తామంటే రేపు మేము అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని బెదిరించడం, అంటే మీరు వచ్చేది లేదు చచ్చేది లేదు, కాకపోతే ఏంటంటే బెదిరింపు కార్యక్రమాలు చేయటం అనేది వీళ్ళకి పరిపాటిగా మారింది. ఈ పద్ధతి మార్చుకోవాలని కూడా ఈ సందర్భంగా వైసీపీకి హితవు పలుకుతా ఉన్నాం.
ఈ రోజున చంద్రబాబు అభివృద్ధి పేపర్లోనే ఉంది, చేతల రూపంగా లేదని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు విజన్ ఏంటో, ఆయన అభివృద్ధి ఏంటో, అది పేపర్ల రూపంలో ఉంటుందా చేతల రూపంలో ఉంటుందా అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసండి. మరీ ముఖ్యంగా ఆ సైబరాబాద్ నగరం ఈరోజు తెలంగాణలో నిలబడతా ఉంది అంటే అది ఆయన పేపర్ రూపంలో పెట్టాడా చేతల రూపంలో చూపించాడా అనేది ఈరోజు అక్కడ ఉన్నటువంటి IT ఉద్యోగస్తులను అడిగితే తెలుస్తుంది. అదేవిధంగా మరి గడిచిన 18 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి జోడెద్దుల బండిలాగా కొనసాగుతా ఉందా లేదా అని చెప్పి ప్రజల్లోకి వెళ్తే ఏనాడైనా వాళ్ళు చెప్తారు. అంతేగాని ప్యాలెస్ల్లో పడుకొని ఊరికో ప్యాలెస్లు ఉన్నాయి కదా అని చెప్పి పూటకో ప్యాలెస్లో పడుకుంటే మీకు తెలీదు, కనబడదు. కాబట్టి ఏంటంటే నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజల దగ్గరికి వెళ్ళి అడగండి, చెప్పండి మీరు చేసిందంటే చంద్రబాబు గారు చేసిందంటే చెప్పండి. అవ్వాతాతలు అవ్వాతాతలు అంటా ఉంటాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పమనండి. 1000 రూపాయలు పెన్షన్ పెంచడానికి నాకు 5 ఏళ్ళు పట్టింది, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తెల్లారే 4000 రూపాయలు ఇచ్చాడని చెప్పి కూడా వాళ్ళకి చెప్పండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి ఇంకోటి కూడా చెప్పాలి, నేను జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి మోసం చేశాను, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత డిఎస్సి పెట్టి 16,000 ఉద్యోగాలు ఇచ్చిందని కూడా చెప్పమనండి. అదేవిధంగా కానిస్టేబుల్ ఉద్యోగాలు కల్పన చేస్తానని చెప్పి నేను ఆనాడు యువతను మోసం చేశాను, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 6,000 మందికి కూడా ఆర్డర్లు ఇస్తా ఉన్నారు, జాయినింగ్ ఆర్డర్లు ఇస్తా ఉన్నారని చెప్పమనండి. అదేవిధంగా రాష్ట్రంలో గతంలో నేను ఏదైతే దొంగ ఎంఓయూలు చేసుకున్నానో అవన్నీ కూడా గ్రౌండ్ అవ్వని పరిస్థితి ఉంది. ఈరోజు గూగుల్ కానీ ఇతర కంపెనీలు కానీ వైజాగ్లో గ్రౌండ్ అయిన పరిస్థితి ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలకు చెప్పమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే ఈ ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పి మాట్లాడుతున్నారు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ రోజన్నా మనం రావాల్సిన నిధులు తీసుకొచ్చారా? కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి కేంద్రం మెడలు వంచి మరీ తీసుకొచ్చారని చెప్పి కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు.
ఏంటండి ఈయన కేంద్రం మెడల నుంచి తెచ్చిందని కూడా అంటే మేం కాదండి, ప్రజలు అడుగుతా ఉన్నారు, రాజకీయాలకు సంబంధం లేని ప్రజలు అడుగుతా ఉన్నారు. మోడీ గారు కనబడితే మోకరిల్లినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మోడీ గారితో ఒక సఖ్యతతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి కానివ్వండి, రాజధాని అభివృద్ధికి కానివ్వండి, మరి రైల్వే జోన్లో సంబంధించినటువంటి అభివృద్ధికి కానివ్వండి, కేంద్ర ప్రాజెక్టుల విషయంలో కానివ్వండి, ఆర్ఓబీలు ఆర్ఈబీల విషయంలో కానివ్వండి, కేంద్రంతో సయోధ్యతో డబుల్ ఇంజిన్ సర్కార్ వల్లనే ఈరోజు ఇన్ని అభివృద్ధి ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్కి పరుగులు పెడతా ఉన్నాయంటే అది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం యొక్క ఘనత అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నిన్నగాక మొన్న ఎన్డీఏ ఎంపీలతో సమావేశం జరిగిన నేపథ్యంలో కూడా ప్రధానమంత్రి గారు కూడా ప్రత్యేకంగా దీని గురించి ప్రస్తావించడం, చంద్రబాబు నాయుడు గారి పనితీరు బాగుంది అని చెప్పి ఆయన చెప్పినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇక్కడ ఒకటి ఏంటంటే 70 సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ కూడా మరి 25 సంవత్సరాలు 30 సంవత్సరాల యువకులు ఎలా అయితే పరిగెడతారో దానికి మించిన ఉత్సాహంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు. అటు పార్టీని చూసుకుంటూ ప్రభుత్వాన్ని నడుపుతూ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకోవటం, అదేవిధంగా ఇక్కడ ఆయన లక్ష్యంగా పెట్టుకున్నటువంటి అమరావతి కానివ్వండి, పోలవరం కానివ్వండి, రాష్ట్రంలో మిగతా ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్టులు కానివ్వండి, అటు సంక్షేమ పథకాలు కానివ్వండి, ఇవన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకోవటం అనేది అత్యంత క్లిష్టతరమైనటువంటి విషయం. ఇవన్నీ చేయలేకే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో పడుకుంది, కాబట్టే కదా ఆయన్ని జనాలు ఇంటికి తరిమేసింది. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీ నాయకులకు కానీ విమర్శించే అర్హత కూడా లేదు అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఈ రోజున విజయవాడలో ఏదైతే హైదరాబాద్లో చూసామో హైదరాబాద్ తరహాలో విజయవాడలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత 42 ఏళ్ళు కూల్చివేశారని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి నిన్న వాళ్ళ పరామర్శించడానికి వెళ్ళి మాట్లాడుతున్నారు ఈ రోజున. ఏం చెప్తారు మరి దాని గురించి?
ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే అది ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించినటువంటి ఒక ఆస్తి తగాదాలో సుప్రీంకోర్టు రూలింగ్కి అనుగుణంగా అక్కడ కూల్చివేతలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. దీనికి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ రెండో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు శవాలు ఎక్కడ దొరుకుతాయా, శిథిలాలు ఎక్కడ దొరుకుతాయా, ఎవరు ఏడుస్తూ ఉంటారా అని చెప్పి వెతుక్కుంటా వెళ్ళేటటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉంది. ఈ నేపథ్యంలో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే 4 రోజుల క్రితం విజయవాడలోనే ఆయన పర్యటన చేశాడు. ఆయన పార్టీ కార్యకర్త ఇంటికి వెళ్ళాడు. అక్కడి నుంచి కోతవేటు దూరంలోనే భవానీపురం ఉంది. మరి ఆనాడు ఎందుకు వెళ్ళలేదు అంటే ఈయన సెట్టింగ్లు వేసుకోవడానికి, అక్కడ జనాల్ని పోగు చేసుకోవడానికి సమయం లేదు కాబట్టి వెళ్ళా. అంటే ఇక్కడ మనకు అక్కడ డొల్లతనం కనబడతా ఉంది. నిజంగా ఇష్యూ ఉంటే ఆ రోజు వెళ్ళి ఉండాలి కదా. ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు లాగానో ఆయన కుటుంబం లాగానో పేదవారి ఆస్తుల మీద పడాల్సినటువంటి అవసరం లేదు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నారు, వారి తండ్రి ఎస్సీలకు సంబంధించినటువంటి అసైన్డ్ భూముల్ని అనుభవించారు, మాకు అవగాహన రాహిత్యంతో మా తండ్రి ఆ పని చేశాడని సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో ఒప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మాకు ఈ కూటమి ప్రభుత్వానికి పేదవారి ఆస్తుల మీద రాబందుల్లా పడి తినాల్సినటువంటి కర్మ మాకు పట్టలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అంటే అదే తరహాలో జగన్మోహన్ మాట్లాడుతూ నాకు దీని మీద సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. దాని గురించి ఏం చెప్తారు? అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డికి సిబిఐ మీద ఉందా అంటారు అసలు నమ్మకం?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సిబిఐ మీద నమ్మకం ఉంటే ఆయనకు ఏదైతే సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయో అవన్నీ కూడా ఆయన కొట్టేయించుకుని రమ్మనండి. లేదు అంటే ఆయన డైలీ కోర్టుకి అటెండ్ అయ్యి మరి నా కేసులన్నీ కూడా స్పీడప్ చేయండి అని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేయొచ్చు. అట్లా చాలామంది గతంలో దాఖలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఆ కేసుల నుంచి విముక్తి పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈయన నిజంగా సచ్చీలుడని భావిస్తే అక్కడ సాధించుకుని రమ్మనండి. అదేవిధంగా వివేకానంద రెడ్డి గారి మరణం విషయంలో కూడా గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదన్నారు. అయినా సరే వైఎస్ సునీత గారు పోరాడి సిబిఐ ఎంక్వైరీ సాధించుకుంటే ఒకానొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ వస్తే ఎస్పీని పెట్టి అడ్డుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి దౌర్భాగ్యలా సిబిఐ గురించి మాట్లాడేది అని ప్రజలందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు.